తమ న్యాయమైన కోరికల సాధనకై అంగన్వాడీలు చేపట్టిన సమ్మె 11వ రోజుకు చేరింది. అందులో భాగంగా తాళ్లరేవు మండల పరిధిలో ఉన్న అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ రాస్తారోకో నిర్వహించి తహశీల్దార్ కార్యాలయం ఎదుట రోడ్డుపై బైఠాయించి తమ నిరసన తెలియజేశారు. వీరు చేస్తున్న సమ్మెకు మండలానికి చెందిన ప్రజా సంఘాల నాయకులు సంఘీభావం తెలిపారు. ముందుగా సంఘాల నాయకులు వారి కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అంగన్వాడీల సమ్మెపై సుదీర్ఘ చర్చలు జరిపారు. అనంతరం వారికి మద్దతుగా రాస్తారోకోలో పాల్గొన్నారు.
సమ్మె 11వ రోజుకి వచ్చింది. కానీ ఏమీ కూడా ప్రభుత్వం ఏమీ స్పందన లేదు. ఎందుకంటే ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మేము నెరవేర్చమంటున్నాము. అంతకంటే మేమేమి పెద్దగా కోరికలు ఏమీ అడగట్లేదు. ఆయన పదవిలోకి వచ్చే ముందు తెలంగాణ మీద ఒక 1000 రూపాయలు ఎగస్ట్రా ఇస్తాను అంగన్వాడీ అక్క చెల్లెలు కానీ ప్రకటన చేశారు. కానీ 4 సంవత్సరాల అయిపోయినా సరే ఇంకా ఆయనకి మేము ఎక్కడ గుర్తులేము. నేను ఆయన పుట్టినరోజు సందర్భంగా మాకేమన్నా గుడ్ న్యూస్ చెప్తారని చాలా ఎదురుగా చూసాం, కానీ ఆయన ఏం మాకేం స్పందించలేదు. కానీ ఎందుకు ప్రభుత్వం ఇంత మొండి వైఖరిగా ఉంటున్నారో తెలియదు. అంగన్వాడీల మీద పునాది కానించి గర్భిణీ స్త్రీ గర్భిణీ కానించి 5 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా పునాది వేసి మేము ఒక పౌరుని తయారు చేసే అంత స్థాయిలో మేము ఉన్నాము. కానీ ఆయన మా పట్ల చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. మరి జగన్ గారికి మరి మా పట్ల అంత నిర్లక్ష్యం ఎందుకో మాకు తెలియట్లేదు. మేమైతే ఒక నెల ముందు కూడా మేము చెప్పాము, ఇలా మేము సమ్మె చేస్తున్నాము, మా పలానా పలానా డిమాండ్స్ అని చెప్పాము. దానికి కూడా దిగి రాలేదు ఆయన. మా తోటి ఉద్యోగులు కూడా మా దాంట్లో ఎంటర్ చేశారు, మా తాళాలు పగలగొట్టించేశారు. ఇప్పుడు సెంటర్లో వాళ్ళు నడుపుతున్నారు. ఏదో వెళ్ళాం చుట్టం చూపుగా వెళ్ళామని ఒక గంట ఉండి తాళాలు తీసేసి వాళ్ళ అధికారులు ఫోటోలు పెట్టేసుకుని మళ్ళీ వచ్చేసి వీళ్ళు యథాయథగా డ్యూటీలు చేసుకుంటున్నారు. మమ్మ పొట్టకొట్టి ఎన్నాళ్ళైనా రాజ్యం వెళ్తాడో మేము చూస్తాము. ఇది ఇంతకంటే ఉద్రిక్తంగా ఉంటుందని ఈ 2 రోజుల్లో మా సమస్యలు పరిష్కరిస్తారు, ప్రభుత్వం దిగి వస్తుందా వస్తుంది, లేదంటే ఇది ఎటు వరకు వెళ్తుంది అన్నది, మా సమ్మె ఎంతవరకు కొనసాగుతుంది అన్నది మేమైతే చెప్పలేము.